వదిలేసి ఆ పల్లెటూరుకు వచ్చేసిన నేను. ఇక్కడ వెదర్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఏసీలా ఉండి ఉండి బయటకు వచ్చి బతకాలంటే కొంచెం కష్టమే అనిపిస్తుంది. బట్ కష్టంలో అయినా సరే సుఖం ఎంచుకుందామంట అని చెప్పి మా విలేజ్కి వచ్చేసి ఇక్కడనే పని చేసుకుంటూ ఇక్కడనే ఉంటున్నా. సో ఇది మా ఫ్రెండ్స్ వాళ్ళ పొలాలు ఇవన్నీ. ఒక మెయిన్ రోడ్ నుంచి ఒక 1 కిలోమీటర్, 1.5 కిలోమీటర్ లోపల. ఇప్పుడు మా బర్రెలు ఉన్నప్పుడు నేను చిన్న 2 ఇయర్స్ కింద, 3, 4 ఇయర్స్ కింద, అంటే లాక్డౌన్ టైంలో ఈ గుట్టకు బర్రెలని కొట్టుకొని వస్తుంటే మేము మేపనికి. ఇదంతా కాకపోతే వీళ్ళు వేరే వేరే వాళ్ళకి అమ్మినట్టున్నారు, ఇది చేసిర్రు. ఇగో ఇక్కడ చూడండి, మొత్తం వీళ్ళు అంటే ఎవరో ఉండేటట్టున్నారు. ఇక్కడికి వచ్చేసి ఈ కంటైనర్ తీసుకొచ్చి ఇక్కడనే బతకనే చేసుకుంటున్నట్టున్నారు. సో ఇది మా విలేజ్లో సెకండ్, థర్డ్ అనుకుంటా. కాకపోతే ఇంత దగ్గర నుంచి నేను చూడలేను, ఓన్లీ చూస్తున్నాను. బట్ లోపలికి వెళ్ళి చూద్దామండి మొత్తం కంటైనర్ ఎట్లుంది, ఏం కథ అని చెప్పి. మొత్తం అయితే ఓపెన్ అయితే పెట్టినారు, ఓపెన్ తోటి ఉంది ఇది. నెక్స్ట్ వచ్చి ఉంటారేమో, బట్ ఇప్పుడైతే ఎవరు ఉండట్లేరు, లైటింగ్ లేదు, ఏం లేదు. సో ఇప్పుడైతే వచ్చేసి ఇంత పెద్దగా ఉంది గుహ లెక్క. రీసౌండ్ వస్తుంది చూడండి ఇంత. రీసౌండ్ వస్తుంది, మొత్తం పెద్దగా ఉంది. ఒక ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీస్ అయితే బతకవచ్చు. అట్లీస్ట్ ఒక ఫ్యామిలీ అయితే కన్ఫర్మ్ అయితే బతకవచ్చు ఇక్కడ. బట్ చాలా గుట్టలు గుట్టల మీద మొత్తం ఇక్కడ చూడండి, గుట్ట మీద అంతా తవ్వేసి, క్లీన్, మొత్తం లెవెలింగ్ చేసి మొత్తం ఇది వచ్చి పెట్టినారు. ఇది అంతా మొత్తం ఇది ప్రైవేట్ ప్రాపర్టీ ఉన్నట్టు మొత్తం వాళ్ళు కూడా అమ్మింది. ఎంత అమ్మారో ఏమో తెలియదు కానీ అంతా గుట్టలు. పల్లెటూరు లైఫ్ ఇట్లా ఇట్లా తిరగవచ్చు. హైదరాబాద్లో అంటే ఓన్లీ ఆ డస్ట్ తోటి అవన్నీ హెల్త్ ఖరాబ్ తోటి ఉంటుంది అని చెప్పి నేను ఇక్కడికి వచ్చేసాను. సీసా పచ్చడి కూడా తాగేసినట్టు. ఏడవైనా సరే ఇది తాగడైతే చాలా కన్ఫర్మ్ ఉంటుంది. వీళ్ళ కోడి కూడా ఉన్నట్టున్నది చూడండి, ఇది కూడా పోయింది. బట్ ఇక్కడ ఉంటే బెటర్ అంటే అనిపిస్తుంది. మరి లాస్ట్కు వీళ్ళు ఏమైనా కంపెనీ కూడా స్టార్ట్ చేస్తారు, ఇక్కడ స్టార్ట్ కూడా స్టార్ట్ చేస్తారో ఏందో తెలియదు. బట్ ఈ కంటైనర్ అయితే పెద్దగా ఉంది, సూపర్ హెవీ కంటైనర్స్ అంట ఇది. ఇది మన పల్లెటూరులో ఉంటే ఇట్లా వెదర్ తోటి ఎంజాయ్ చేసుకుంటా ఉండొచ్చు అనమాట. మొత్తం పచ్చదనం ఎట్లా చూడండి, మొత్తం పచ్చదనం తోటి నిండి నిండి ఉంది మొత్తం. ఇక్కడ మొక్కజొన్న చేను, పత్తి చేను, పొలాలు, కాలువలు, గుంతలు అన్నీ ఉన్నది. మేము అక్కడ ఒక మినిమం ఒక 2-3 కిలోమీటర్స్ లోపలికి వచ్చేసాం మా విలేజ్ అవతలకి. బట్ ఇక్కడ చూడడానికి బాగుందట అని చెప్పి అక్కడ మెయిన్ రోడ్ కనబడుతుంది ఇది. అంటే మెయిన్ రోడ్ మా చేను ఉంటుంది, ఆ చేను కాడ కనబడుతుంది. చూద్దాం చూద్దాం అనుకున్నా కానీ ఈరోజు వీలైంది. సో అందుకోసం మరి మీకు కూడా చూపిద్దామంట అని చెప్పి ఉద్దేశంతో చూపిస్తున్నా. Thank you. ఒకసారి పైనకి ఎక్కి కూడా చూద్దాం ఎట్లుంటుందో. అమ్మా. ఇది కూడా పోయాలి.
భీమన్న గుట్ట అంటారు. భీమన్న గుట్ట అంటే ఇలా చాలా పెద్దది అనమాట. ఒకసారి వెదర్ చూద్దాం. అప్పుడు లాక్డౌన్లో అయితే ఇక్కడ మొత్తం మా బర్రెలు మొత్తం ఇదంతా ఒకటి ఏదైనా కాల్చుకొని, మొక్కలు కాల్చుకొని కానీ చిక్కలు కాల్చుకొని ఇవన్నీ ఉంటుండే. బట్ ఇప్పుడు లేదు కాబట్టి ఎక్కడానికి ఇబ్బంది అవుతుంది చూడండి. పల్లెటూరు బాగానే ఉంటుంది, కాకపోతే ఇన్కమ్ ఒకటి తక్కువ, మెయింటెనెన్స్ కూడా తక్కువనే ఉంటుంది. పల్లెటూరు అంటే బెటరే, ఉండొచ్చు. చూడండి, దమ్ము కూడా వస్తుంది ఎక్కువ ఎక్కలేక, ఎక్కడానికి కూడా అయితే ఫ్యాట్ మొత్తం అయింది కదా ముందు నుంచి తర్వాత. అమ్మో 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 అమ్మో. పొద్దున పొద్దున మొత్తం పని చేసి వచ్చి ఎక్కాలంటే ఇబ్బంది అవుతుంది. అమ్మో. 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 చక్కగా ఉంది ఇది, మళ్ళీ మెట్లు మెట్లు లేకుండా లేదు, చక్కగా ఇట్లా ఇట్లా వచ్చింది, ఉతారు లేక. అని. అమ్మో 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 అమ్మో. ఒకసారి పైకి వెళ్ళి వచ్చేసింది కదా, ఏమన్నా చూద్దాం. అమ్మో. చూడండి ఎంత బాగున్నది వ్యూ మొత్తం. పల్లెటూరు విధానాలు ఇట్లుంటాయి. సో ఇది భీమన్న గుట్ట, అన్ని రాళ్ళు రప్పలతో నిండి ఉన్నది, చాలా పెద్దగా ఉన్నది. ఎక్కడానికి కూడా ఒక ఆయాసం వస్తుంది చూడండి. ఇక్కడ మనం ఇంత సాహసం చాలా రోజుల కింద చేసినాము. అమ్మా, అయ్యట్లేదు అబ్బా. మొత్తం సరౌండింగ్ మీ మొత్తం అక్కడ కూడా మొత్తం బ్యాక్ సైడ్ ఫ్రంట్. ఓకే, ఇంత హైట్ ఉంటుంది ఫ్రెండ్స్. దీన్ని భీమన్న గుట్ట అంటారు. నర్సాయి కూడా కలాపూర్ మధ్యలో ఉంటుంది ఇది. పక్కన కూడా ఇంకో గుట్ట ఉంది కానీ అంత దూరం మనం పోలేము. ఆయాసం అయితే మస్తు వస్తుంది. సో ఇది మీకు చూపెట్టే ప్రయత్నం అంతా చిన్న వీడియో. ఇలాంటి వీడియోస్ కన్ఫామ్గా డైలీ ఒకటి కన్ఫర్మ్ పోస్ట్ చేస్తే ఇప్పటి నుంచి, ఎందుకంటే పని ఏం లేదు మనకు ఇప్పుడు. యూట్యూబ్ మీదనే సంపాదిద్దామంట అని చెప్పి అనుకుంటున్నా. వీడియోస్ కూడా ఎక్కువ డైలీ చేస్తున్నా. వన్ బై వన్ క్లిక్ అయితే ఒకసారి ఏదో రెండు మూడు వీడియోలు క్లిక్ అయినా సరే మన ఛానల్ ముందరికి వెళ్తా అని చెప్పి అనుకుంటున్నా. మాట్లాడి కూడా ఎంత దమ్ము వస్తుంది. ఓకే, ఇది ఫ్రెండ్స్ మన వీడియో. భీమన్న గుట్ట ఒకసారి దగ్గర పోయి ఇంకో గుట్ట ఉన్నట్టుంది, ఒకసారి చూసి వీడియో స్టార్ట్ చేద్దామండి పక్కన.
సో ఇది మొత్తం. పక్కన కూడా ఇంకో గుట్ట ఉంది, ఆ గుట్ట పేరు ఏందో తెలియదు. అవతల విలేజ్ ఉంటుంది.
హార్స్, హార్స్ పెద్ద.
ఆ గుట్ట పక్కన గుర్రాల కంపెనీ కూడా ఉందంట. ఒక ఎప్పుడైనా ఛాన్స్ ఉంటే వెళ్ళి చూసి వీడియో మీకు చూపెట్టే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పటికైతే ఇది. సో ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. ఇంతకన్నా మంచి వీడియోస్ కన్ఫర్మ్ చేస్తాను. ఓకేనా? Bye, see next video.